ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రియమైన వృషభ రాశి సోదరి సోదరీమణులరా, ఈ వీడియో సాధారణంగా చూసి మర్చిపోయే వీడియో కాదు. ఇది మీరు వినాల్సిన వీడియో. మీరు ఈ క్షణంలో ఈ వీడియో చూస్తున్నారు అంటే దానికి కారణం యాదృచ్ఛికం కాదు, అది విధి. ఇది సాధారణ జ్యోతిష్యం కాదు, ఇది ఊహాగానాలపై చెప్పే మాటలు కూడా కాదు. ఇది నూటికి నూరు శాతం నిజమైన జ్యోతిష్య గణనల ఆధారంగా ఎంతో మంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుంచి సేకరించిన లోతైన రహస్యమైన సమాచారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదు తర్వాత వృషభ రాశి వారి జీవితంలో జరిగే మార్పులు చిన్నవిగా ఉండవు. మీరు ఇప్పటి వరకు ఊహించని స్థాయిలో మీ జీవితం మలుపు తిరుగుతుంది. కానీ దేవుడు ఎప్పుడు ఒక్కసారిగా ఇవ్వడు. ఇచ్చే ముందు సంకేతాలు చూపిస్తాడు. మార్పు రాకముందు మనిషిని లోపలే తయారు చేస్తాడు. కోటీశ్వరులయ్యే ముందు వృషభ రాశి వారి జీవితంలో ఖచ్చితంగా కనిపించే ఆరు కీలక లక్షణాలు ఉన్నాయి. ఈ వీడియో చెప్పే ముందు ఆ ఆరు లక్షణాలు మీ జీవితంలో ఇప్పటికీ కనిపిస్తున్నాయా లేదా, త్వరలో కనిపించబోతున్నాయా అంటే మీ విధి మారబోతుందన్నమాట. ఈ వీడియోని మధ్యలో ఆపవద్దు, వేరే పనులు చేస్తూ వినవద్దు. ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని మనసును పూర్తిగా ఈ మాటలపై పెట్టి వినండి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పే ప్రతి మాట మీ జీవితానికి అద్దంలా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు అనుభవించిన బాధలకు సమాధానం ఇందులో ఉంటుంది. మీ భవిష్యత్తు దిశ ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. చివరి వరకు వినండి, ఎందుకంటే చాలా మంది వినని చోటే మీ జీవితాన్ని మార్చే విషయాలు ఉంటాయి. చివరిలో చెప్పే మంత్రం సాధారణ మంత్రం కాదు, అది లక్ష్మీ కటాక్షాన్ని జాగృతం చేసే శక్తివంతమైన మంత్రం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా మా Namo Mantra ఛానల్ కుటుంబంలో మీరు సభ్యులు కావాలి. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య సత్యాలు మళ్ళీ మిస్ కావద్దు. ముఖ్యంగా ఒకటే కోరుకుంటున్నాను, ఈ వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ జీవితం మారే సమాధానాలు చివరిలోనే ఉంటాయి. ఇప్పుడు వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే మహా మార్పును ప్రారంభిద్దాం. వృషభ రాశి వారి గత జన్మ కర్మ రహస్యం. వృషభ రాశి వారు ఈ జన్మలో ఎదుర్కొనే కష్టాలు సాధారణమైనవి కావు. వీరి జీవితం చిన్నప్పటి నుంచే బాధ్యతలతో మొదలవుతుంది. ఇతరుల కంటే ఎక్కువ భారం మోసే వ్యక్తిత్వం వృషభ రాశి వారికి ఉంటుంది. దీనికి కారణం ఈ జన్మ కాదు, ఇది గత జన్మ కర్మ ఫలితం. గత జన్మలో వృషభ రాశి వారు తమ కంటే ముందు ఇతరుల సుఖాన్ని చూశారు. కుటుంబం కోసం, సమాజం కోసం, బాధ్యత కోసం తమ స్వార్థాన్ని త్యాగం చేశారు. కానీ వారికి రావాల్సిన గుర్తింపు, గౌరవం, సంపద సరైన సమయంలో రాలేదు. ఆ త్యాగమే ఈ జన్మలో ఆలస్య ఫలితాలుగా మారింది. వృషభ రాశి వారి కర్మ స్వభావం ఏమిటంటే వారు నేరుగా శిఖరానికి వెళ్ళరు, ముందుగా నేల మీద నడుస్తారు. అడుగడుగునా పరీక్షలు ఎదుర్కొంటారు. ఆ పరీక్షల్లో ఓడిపోకుండా నిలబడగలిగితేనే వారికి మహాయోగం సిద్ధమవుతుంది. ఈ రాశిలో పుట్టిన వారు బాధను మౌనంగా భరిస్తారు. ఎవ్వరికీ చెప్పరు, కన్నీళ్లు బయటపడనివ్వరు. కానీ లోపల మాత్రం ఒక అగ్ని మండుతూనే ఉంటుంది. ఈ అగ్ని ఒక రోజు వారి జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తిగా మారుతుంది. గత జన్మలో చేసిన పుణ్యం వల్ల వృషభ రాశి వారికి అన్యాయం శాశ్వతంగా ఉండదు, ఆలస్యం మాత్రమే ఉంటుంది. అందుకే వృషభ రాశి వారికి చివరి విజయం ఎప్పుడూ భారీగానే ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృషభ రాశి ఎందుకు అత్యంత ప్రత్యేకం? రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృషభ రాశి వారి జీవితంలో సాధారణ సంవత్సరం కాదు. ఇది ఒక మార్పు సంవత్సరం. విధి దిశ మలుపు తిరిగే సంవత్సరం. ఈ సంవత్సరంలో వృషభ రాశి వారి జీవితం మూడు స్థాయిల్లో మారుతుంది. మొదట ఆలోచనలు మారుతాయి, తరువాత పరిస్థితులు మారుతాయి, చివరికి జీవన స్థాయి మారుతుంది. ఇప్పటి వరకు వృషభ రాశి వారు బ్రతకడానికి పోరాడారు. కానీ రెండు వేల ఇరవై ఆరు నుంచి బ్రతకడం కాదు, జీవించడం మొదలవుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఈ సంవత్సరం వృషభ రాశిపై కర్మ సంబంధం తెగిపోతుంది. గతంలో ఎంత కష్టపడ్డా ఫలితం రాని పరిస్థితి రెండు వేల ఇరవై ఆరులో ముగుస్తుంది. ఈ సంవత్సరం మీ జీవితంపై మీరు చేసిన చిన్న ప్రయత్నాలు కూడా పెద్ద ఫలితాలను ఇవ్వటం ప్రారంభిస్తాయి. ఇప్పటి వరకు మీరు చేసిన త్యాగాలు ఎవ్వరూ గుర్తించలేదు. కానీ రెండు వేల ఇరవై ఆరులో మీ విలువను అందరూ గుర్తించాల్సి వస్తుంది. వృషభ రాశి వారి విషయంలో దేవుడు ఎప్పుడూ ఆఖరి వరకు పరీక్షించి చివర్లో ఆశీర్వదిస్తాడు. రెండు వేల ఇరవై ఆరు ఆ ఆశీర్వాదం మొదలయ్యే సంవత్సరం. జనవరి ఐదు తర్వాత గ్రహస్థితి మార్పు వృషభ రాశిపై చూపే ప్రభావం. జనవరి ఐదు తర్వాత వృషభ రాశి వారి జీవితంలో జాతకంలో ఒక కీలక మార్పు జరుగుతుంది. ఇది సాధారణ గ్రహ మార్పు కాదు, ఇది జీవిత దిశను మార్చే స్థాయి మార్పు. ఈ మార్పు వల్ల వృషభ రాశి వారి జీవితంలో మూడు ముఖ్యమైన అంశాలు ప్రభావితం అవుతాయి. మొదటిది డబ్బు ప్రవాహం. ఇప్పటి వరకు డబ్బు వచ్చినా నిలవలేదు, ఎక్కడో ఒక చోట ఆగిపోయేది. కానీ జనవరి ఐదు తర్వాత డబ్బు నిలవటం ప్రారంభమవుతుంది. రెండవది పనిలో గుర్తింపు. మీరు చేస్తున్న పని ఇప్పటి వరకు ఎవరికీ కనిపించలేదు. కానీ ఈ మార్పు తర్వాత మీ పని తప్పకుండా గుర్తించబడుతుంది. మూడవది మీ మీద మీకే నమ్మకం. ఇప్పటి వరకు మీరు మీ సామర్థ్యాన్ని మీరు కూడా తక్కువగా అంచనా వేసుకున్నారు. కానీ ఈ గ్రహస్థితి మార్పు తర్వాత మీ ఆలోచన విధానం మారుతుంది. మీరు ఇకపై చిన్నగా ఆలోచించరు. ఈ మార్పు ఒక్కసారిగా జరగదు, మెల్లగా కానీ బలంగా జరుగుతుంది. జనవరి ఐదు తర్వాత మీ జీవితంలో వచ్చే ప్రతి మార్పు ఒక సంకేతం. ఆ సంకేతాలను గుర్తించిన వాడు విజయాన్ని అందుకుంటాడు. ధనయోగం ప్రారంభమయ్యే ఖచ్చితమైన సమయం. వృషభ రాశి వారికి ధనయోగం అనేది ఒక రోజులో వచ్చేది కాదు. ఇది ఒక ప్రక్రియ. మొదట ఆర్థిక ఒత్తిడి పెరుగుతుంది. తర్వాత అవసరాలు ఎక్కువవుతాయి. ఆ తర్వాత అనుకోని మార్గంలో ఆదాయం మొదలవుతుంది. ఇది దేవుని విధానం. ఎందుకంటే డబ్బు విలువ తెలిసిన వారికే స్థిర సంపద ఇవ్వాలనేది దేవుని నియమం. వృషభ రాశి వారు డబ్బు విలువ తెలిసిన వారు. అందుకే వారికి సంపద ఆలస్యంగా కానీ శాశ్వతంగా వస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మీకు వచ్చే డబ్బు ఒక మూలం నుంచి కాదు, రెండు లేదా మూడు మార్గాల నుంచి ప్రారంభమవుతుంది. మొదట చిన్నగా అనిపిస్తుంది, కానీ అదే భవిష్యత్తులో పెద్ద వృక్షంగా మారుతుంది. ఈ సమయంలో మీరు చేసే ఒక్క నిర్ణయం మీ జీవితంలో పది సంవత్సరాల ప్రభావం చూపుతుంది. అందుకే ఆతృత వద్దు, అవివేకం వద్దు, శాంతిగా సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోండి. కోటీశ్వరులు అయ్యే ముందు జీవితంలో కనిపించే మొదటి మార్పులు. కోటీశ్వరులు అయ్యే ముందు వృషభ రాశి వారి జీవితంలో కొన్ని విచిత్రమైన మార్పులు జరుగుతాయి. మొదట మీ చుట్టూ ఉన్నవారు మారతారు. మీకు దగ్గరగా ఉన్నవారు మెల్లగా దూరం అవుతారు. ఇది బాధ కలిగిస్తుంది, కానీ ఇది అవసరం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీ విజయంలో భాగస్వాములు కావాల్సిన అవసరం లేదు. రెండవ మార్పు మీ ఆలోచనలు. ఇప్పటి వరకు మీరు ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచించారు, కానీ ఇప్పుడు మీ భవిష్యత్తు గురించి ఆలోచించడం మొదలవుతుంది. మూడవ మార్పు ఒంటరితనం. మీరు ఒంటరిగా ఉండటం ఎక్కువగా ఇష్టపడతారు. ఇది డిప్రెషన్ కాదు, ఇది ఆత్మ పరిశీలన. ఈ సమయంలో మీ లోపలే మీకు మార్గం కనిపిస్తుంది. నాలుగవ మార్పు మీ సహనం. ఇప్పటి వరకు మీరు చాలా భరించారు. ఇకపై అనవసరమైన వాటిని భరించరు. ఇది మీ శక్తి పెరుగుతున్న సూచన. ఈ మార్పులన్నీ మీ జీవితాన్ని కోటీశ్వర మార్గంలోకి తీసుకువెళ్లే ముందస్తు సంకేతాలు. ఇవి భయపడాల్సినవి కావు, ఆనందపడాల్సినవి. ఎందుకంటే ఇవి మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుందని సూచిస్తూ ఉన్నాయి. అకస్మాత్తుగా దూరమయ్యే వ్యక్తులు, ఇది శాపమా లేక వరమా? వృషభ రాశి వారి జీవితంలో ఒక దశలో అకస్మాత్తుగా కొంతమంది వ్యక్తులు దూరం అవ్వటం మొదలవుతుంది. ఇది ఒక వ్యక్తి కాదు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కొన్ని సందర్భాల్లో చాలా సన్నిహితంగా ఉన్న వ్యక్తి కూడా కావచ్చు. ఈ దూరం వృషభ రాశి వారికి మొదట చాలా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే వీరు సంబంధాలను సులభంగా విడిచిపెట్టేవారు కాదు. ఎవరైనా దూరమైతే తమ తప్పేంటో తమలోనే వెతుక్కుంటారు. తాము ఏదైనా తప్పు చేశామా అని మౌనంగా బాధపడతారు. కానీ ఇక్కడ ఒక లోతైన నిజం ఉంది. వృషభ రాశి వారు విజయానికి దగ్గరవుతున్నప్పుడు అవసరం లేని సంబంధాలు స్వయంగా తొలగిపోతాయి. ఇది మనుషుల నిర్ణయం కాదు, ఇది ప్రకృతి నిర్ణయం. ఇది విధి శుద్ధి. ఎందుకంటే మీ జీవితంలోకి వచ్చే పెద్ద సంపద, పెద్ద స్థాయి, పెద్ద బాధ్యత ప్రతి ఒక్కరితో కలిసి మోయలేరు. కొంతమంది మీ విజయాన్ని భరించలేరు, కొంతమంది మీ మార్పును అర్థం చేసుకోలేరు, కొంతమంది మీ శక్తిని అడ్డుకుంటారు. అందుకే విధి వారిని ముందే దూరం చేస్తుంది. ఈ దశలో వృషభ రాశి వారు ఒంటరిగా అనిపించుకుంటారు.
కానీ అదే వారికి శక్తి పుట్టే సమయం. ఎవరు లేని సమయంలో మనిషి తన అసలు శక్తిని గుర్తిస్తాడు. ఒంటరితనం పెరగడం వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం. వృషభ రాశి వారు ఒక దశలో తమకు తాము ఒంటరిగా ఉండాలని ఇష్టపడతారు. ఇది సమాజానికి వింతగా అనిపించవచ్చు, కానీ ఇది అత్యంత కీలకమైన దశ. ఈ ఒంటరితనం బలహీనత కాదు, ఇది ఆత్మ పరిశీలన. ఈ సమయంలో వృషభ రాశి వారు ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా స్పందించరు, ఎక్కువగా వివరణ ఇవ్వరు. ఎందుకంటే వారి లోపల ఒక మార్పు జరుగుతుంది. ఇప్పటి వరకు ఇతరుల మాటలు వారిని ప్రభావితం చేశాయి, కానీ ఇప్పుడు తమ అంతరాత్మ మాట వినడం మొదలవుతుంది. ఈ దశలోనే వారు తమ జీవితం గురించి నిజమైన ప్రశ్నలు వేస్తారు. నేను నిజంగా ఏం కావాలి? నేను ఎక్కడికి వెళ్ళాలి? నేను ఎందుకింత బాధపడ్డాను? నేను ఏం సాధించాలి? ఈ ప్రశ్నలకు బయట ప్రపంచం సమాధానం ఇవ్వదు, లోపలే సమాధానం దొరుకుతుంది. ఈ ఒంటరితనం వృషభ రాశి వారికి వారి భవిష్యత్తు మార్గాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఈ దశలో వారు తీసుకునే నిర్ణయాలు ఆతృతతో ఉండవు, ఆలోచనతో ఉంటాయి. అవి తప్పు అయ్యే అవకాశం చాలా తక్కువ. అందుకే ఈ ఒంటరితనం వారి జీవితంలో అత్యంత పవిత్రమైన దశ. నిద్రలో వచ్చే సంకేత కలలు వృషభ రాశి వారికి ఏమి సూచిస్తున్నాయి? వృషభ రాశి వారు ఈ కాలంలో వింత కలలు చూస్తారు. ఈ కలలు సాధారణ కలలు రావు. ఇవి సంకేతాలు. కొంతమందికి నీరు కనిపిస్తుంది, కొంతమందికి దీపం లేదా వెలుగు కనిపిస్తుంది, కొంతమందికి దేవాలయాలు కనిపిస్తాయి, కొంతమందికి పాములు లేదా ఆవులు కనిపిస్తాయి. ఈ కలలన్నీ ఒకే విషయాన్ని చెబుతున్నాయి: మీ జీవితం మారబోతుంది. నీరు కనిపిస్తే అది శుద్ధి సూచన, మీ కర్మ భారం తగ్గిపోతుంది. వెలుగు కనిపిస్తే అది మార్గదర్శనం, మీకు సరైన దారి త్వరలో కనిపిస్తుంది. దేవాలయాలు కనిపిస్తే అది అనుగ్రహ సూచన, మీ మీద దైవ కటాక్షం ఉంది. పాములు కనిపిస్తే అది శక్తి మార్పు, మీ లోపల ఒక కొత్త శక్తి జాగృతమవుతుంది. వృషభ రాశి వారు ఈ కలలను నిర్లక్ష్యం చేయకూడదు. కల వచ్చిన రోజు మీ ఆలోచనలు మరింత స్పష్టంగా ఉంటాయి. ఆ రోజుల్లో మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా పెద్ద ప్రభావం చూపిస్తాయి. ఇవి దేవుడు మాట్లాడే మార్గాలు. డబ్బు విషయంలో దేవుడు చేసే చివరి పరీక్ష. వృషభ రాశి వారి జీవితంలో డబ్బు విషయంలో ఒకరి చివరి పరీక్ష వస్తుంది. ఈ పరీక్షలో మీకు అనిపిస్తుంది ఇక పరిస్థితి మారదేమో అని. డబ్బు రావాల్సిన చోట ఆగిపోతుంది లేదా అనుకోని ఖర్చు వస్తుంది. ఈ సమయంలో చాలా మంది నిరాశ పడతారు. కానీ ఇక్కడే వృషభ రాశి వారి జీవితం దాగి ఉంది. ఈ పరీక్షల్లో మీరు చేసే పని మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఈ సమయంలో మీరు నిజాయితీగా ఉంటే, సహనం చూపితే, అవసరం లేని ఆశలు పెట్టుకోకపోతే దేవుడు తక్షణమే ఫలితం ఇస్తాడు. ఇది విధి చేసే చివరి వడపోత. ఈ పరీక్ష దాటిన తర్వాత డబ్బు రావటం కాదు, డబ్బు నిలవటం మొదలవుతుంది. అదే అసలు మార్పు. శత్రువులు కూడా సహాయం చేసే దశ.
ఇది ఎలా సాధ్యమవుతుంది? వృషభ రాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన దశ వస్తుంది. ఇప్పటి వరకు మీకు నష్టం చేసిన వారు, మిమ్మల్ని తక్కువగా చూసిన వారు, మీ మీద మాట్లాడిన వారు అదే వ్యక్తులు మీకు సహాయం చేయటం మొదలు పెడతారు. మీరు మాట్లాడకపోయినా మీ ఉనికి వారిపై ప్రభావం చూపిస్తుంది. ఇది భయం కాదు, ఇది గౌరవం. ఈ దశలో మీరు ప్రతీకారం ఆలోచించకూడదు, నిశ్శబ్దంగా ఉండాలి. ఎందుకంటే ప్రతీకారం తీసుకోవాల్సిన అవసరం లేకుండానే విధి మీకు న్యాయం చేస్తుంది. ఇది వృషభ రాశి వారికి వచ్చే అత్యంత శక్తివంతమైన దశ. ఇక్కడి నుంచే మీ జీవితం కొత్త స్థాయికి ప్రారంభమవుతుంది. ఆగిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు రావటం వెనక ఉన్న విధి సంకేతం. వృషభ రాశి వారి జీవితంలో చాలా పనులు సరిగ్గా పూర్తయ్యే దశలో ఆగిపోవటం అనుభవం ఉంటుంది. చదువు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆస్తి వ్యవహారం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, ఎంత దగ్గరగా వచ్చాయో అంతే దూరంగా వెళ్ళిపోయాయి. ఈ ఆగిపోయిన పనులన్నీ విఫలం కావటం కాదు, అవి సమయం కోసం ఎదురు చూసినవే. విధి ప్రతి పనికి ఒక ఖచ్చితమైన సమయాన్ని నిర్ణయిస్తుంది. ఆ సమయం వచ్చే వరకు ఎంత ప్రయత్నించినా పని ముందుకు సాగదు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదు తర్వాత వృషభ రాశి వారి జీవితంలో ఈ ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా కదలడం ప్రారంభిస్తాయి. ఇది ఒక్కసారిగా జరిగే అద్భుతంలా అనిపిస్తుంది. ఇంతకాలం ఎందుకు జరగలేదు అనే ప్రశ్న మీకు రావచ్చు. కానీ దీనికి కారణం మీరు ఇప్పుడే ఆ బాధ్యతలను మోయగల స్థాయికి చేరుకున్నారు. ఆగిపోయిన పనులు ముందుకు రావటం అంటే మీ శక్తి స్థాయి పెరిగిందని అర్థం. ఈ దశలో మీరు జాగ్రత్తగా ఉండాల్సింది ఒకటే, అది ఆతురత. ఎందుకంటే అన్నీ ఒకేసారి కదలటం మనిషిని గందరగోళంలో పడేస్తాయి. శాంతిగా ఒక్కొక్కటిగా ఒక్కో అడుగు ముందుకు తీసుకెళ్ళగలిగితే విజయం తప్పదు. కుటుంబంలో మారే మీ విలువ నిర్లక్ష్యం నుంచి అవసరం దాకా. వృషభ రాశి వారి కుటుంబంలో ఎప్పుడూ బాధ్యతలు మోస్తారు. కానీ ఆ బాధ్యతలకు సరైన విలువ చాలా సందర్భాల్లో దక్కదు. మీరు ఉన్నప్పుడు అది సాధారణంగా తీసుకుంటారు. మీరు లేనప్పుడు అప్పుడే మీ అవసరం తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. ఇప్పటి వరకు మీ మాటను పట్టించుకోని కుటుంబమే మీ అభిప్రాయాన్ని అడగటం ప్రారంభిస్తుంది. ఇది ఒక్కసారిగా కాదు, మెల్లగా మీ యొక్క సహనాన్ని స్థిరంగా జరుగుతుంది. మీరు చేసిన త్యాగాలు ఇప్పుడు గుర్తుకు వస్తాయి. మీ సహనం ఇప్పుడు అర్థమవుతుంది. ఈ మార్పు వెనుక డబ్బు కూడా ఒక కారణం కావచ్చు. కానీ అంతకంటే పెద్ద కారణం మీ వ్యక్తిత్వంలో వచ్చిన స్థిరత్వం. మీరు ఇప్పుడు భావోద్వేగాలతో కాదు, ఆలోచనతో మాట్లాడతారు. మీ మాటల్లో ఒక బలం ఉంటుంది. అది కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ దశలో వృషభ రాశి వారు గర్వానికి పోకూడదు. ఎందుకంటే ఇది ప్రతిభవం, ప్రతీకారం కాదు. మీరు నిశ్శబ్దంగా గౌరవాన్ని స్వీకరిస్తే కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. మీ మాటలకు శక్తి పెరిగే వృషభ రాశి వారి వాక్చాతుర్యం. వృషభ రాశి వారు ఎక్కువగా మాట్లాడేవారు కాదు. అవసరమైతేనే మాట్లాడతారు, లేకపోతే మౌనంగా ఉంటారు. కానీ రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఈ మౌనం వెనుక ఉన్న శక్తి బయటపడుతుంది. మీరు మాట్లాడినప్పుడు ఇతరులు వినడం ప్రారంభిస్తారు. ఇది అధికారం వల్ల కాదు, ఇది అనుభవం వల్ల. మీ మాటల్లో నిజాయితీ ఉంటుంది, మీ స్వరంలో ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఇప్పటి వరకు మీరు చెప్పినా ఎవరూ పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు మీ మాటను తప్పనిసరిగా పరిగణలోకి తీసుకుంటారు. ఈ దశలో మీ మాటలతో మీరు చాలా చేయగలరు. ఒక మాట ఒక అవకాశాన్ని తీసుకురావచ్చు, ఒక నిర్ణయం జీవితాన్ని మార్చవచ్చు. అందుకే ఈ సమయంలో మీ మాటలను జాగ్రత్తగా ఉపయోగించాలి. కఠినంగా కాదు, స్పష్టంగా మాట్లాడాలి. మీ మాటలు మీకు శత్రువులను కూడా మిత్రులుగా మార్చే శక్తి కలిగి ఉంటాయి. దేవాలయాల మంత్రాల వైపు ఆకర్షణ పెరగడం వెనుక ఉన్న దైవ సంకేతం. వృషభ రాశి వారి జీవితంలో ఒక దశలో ఆధ్యాత్మిక ఆకర్షణ పెరుగుతుంది. ఇది ఎవరి మాట వల్ల కాదు, ఇది లోపల నుంచే వస్తుంది. విధి బలహీనుడైన వ్యక్తికి బలమైన సంపద ఇవ్వదు. అందుకే ముందుగా మిమ్మల్ని లోపలే తయారు చేసింది. ఈ నిజం అర్థమయ్యే లోపు సమయంలోనే మీకు కోపం ఉండదు, బాధ ఉండదు, కేవలం ఒక శాంతి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు వృషభ రాశి వారి పూర్తి భవిష్యత్తు దిశ. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ముగిసే సమయానికి వృషభ రాశి వారి జీవితం ఇప్పటిలా ఉండదు. ఆర్థికంగా మీరు స్థిరపడతారు. డబ్బు వచ్చిపోయే పరిస్థితి కాదు, వచ్చిన డబ్బు నిలిచే స్థితి. మానసికంగా మీరు బలపడతారు. ఇతరుల మాటలు ఇక మీదట మీ మనసును కదిలించవు. సామాజికంగా మీ స్థాయి మారుతుంది. మీరు నిశ్శబ్దంగా ఉన్నా మీ ఉనికి గుర్తించబడుతుంది. కుటుంబంగా మీ మాటలు విలువ పెరుగుతుంది. మీరు చెప్పింది తీర్మానంగా తీసుకుంటారు. ఈ మార్పులన్నీ ఒక్కసారిగా రావు, కానీ వెనక్కి వెళ్ళవు కూడా. ఇది వృషభ రాశి వారి స్థిర విజయ దశ. మహాలక్ష్మి అనుగ్రహం పొందే చివరి రహస్యం. జీవితానికి స్థిరత్వం. వృషభ రాశి వారికి మహాలక్ష్మి అనుగ్రహం డబ్బుగా మాత్రమే రాదు, అది శాంతిగా, స్థిరత్వంగా, సంతృప్తిగా వస్తుంది. ఈ అనుగ్రహాన్ని కాపాడుకోవాలంటే ఒక విషయం తప్పనిసరి, వినయం. మీరు ఎంత పైకి వెళ్ళినా మీ మూలాలను మర్చిపోవద్దు. ఎవరిని తక్కువగా చూడకండి, ఎవరిని అవమానించకండి. మీరు సంపాదించింది మీ ఒక్కరి శక్తి కాదు, విధి అనుగ్రహం. ఈ భావన మీలో ఉంటే లక్ష్మి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. వృషభ రాశి వారు ఇకపై భయంతో జీవించరు, ఆత్మవిశ్వాసంతో జీవిస్తారు. ఇదే మీ జీవితానికి చివరి గొప్ప మార్పు. ప్రియమైన వృషభ రాశి వారులారా, మీరు ఈ వీడియోని ఎంతవరకు శ్రద్ధగా విన్నారంటే మీ జీవితంలో మార్పు తప్పదు. ఇది కేవలం మాటలు కాదు, ఇది ఊహ కాదు, ఇది భయపెట్టే జ్యోతిష్యం కూడా కాదు. ఇది మీ విధిని గుర్తు చేసే సత్యం. మీరు ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు భరించారో మీ మనసుకు మాత్రమే తెలుసు. ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిచాయో మీ కన్నీళ్ళకే తెలుసు. కానీ గుర్తుంచుకోండి, దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ అన్యాయం చేయడు. వృషభ రాశి వారి విజయం అకస్మాత్తుగా రాదు, క్రమంగా, స్థిరంగా, మూలాలను కదిలించేలా వస్తుంది. ఈ వీడియోలో చెప్పిన సంకేతాలు మీ జీవితంలో కనిపిస్తున్నాయంటే మీకు మార్గం తప్పలేదు.
మీరు సరైన దారిలోనే ఉన్నారు. ఇప్పటి నుంచి భయంతో జీవించవద్దు, అవమానాలతో తలవంచవద్దు. మీ విధిని నమ్మండి, మీ అంతరాత్మను నమ్మండి. ఎవరికి మీ భవిష్యత్తు చెప్పవద్దు. మీ ప్రణాళికలు మౌనంగా ఉంచండి. మీ విజయం మాటలతో కాదు, ఫలితాలతో కనిపించాలి. ఇప్పుడు చివరిగా ఈ మంత్రాన్ని శ్రద్ధగా వినండి లేదా మనసులో జపించండి. ఓం శ్రీం హరిం క్లీం మహాలక్ష్మి నమః. ఓం శ్రీం హరిం క్లీం మహాలక్ష్మి నమః. ఓం శ్రీం హరిం క్లీం మహాలక్ష్మి నమః. ఈ మంత్రాన్ని జనవరి ఐదు తర్వాత రోజుకు పదకొండు సార్లు పూర్తి విశ్వాసంతో జపించండి. లక్ష్మీ అనుగ్రహం డబ్బుగా మాత్రమే కాదు, శాంతిగా, స్థిరత్వంగా, సంతృప్తిగా మీ జీవితంలో నిలుస్తుంది. ఈ వీడియో మీ మనస్సును తాకితే Namo Mantra కుటుంబంలో మీ స్థానం ఖాయం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ను లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి.